Master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్ మరి ఈరోజు ఈ వీడియోలో జాతీయోద్యమం టాపిక్లో భాగంగా మరి సబ్ టాపిక్ అయినటువంటి వందే మాతర ఉద్యమం పంతొమ్మిది వందల ఐదు నుంచి పదకొండు వరకు ఉన్నటువంటి మరి ముఖ్యమైనటువంటి విషయాలు ఏమున్నాయి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ముఖ్యంగా వందే మాతర ఉద్యమం ఎందుకు వచ్చింది అనేది ఒకసారి ప్రశ్న వేసుకున్నట్లయితే, సో ఎందుకు వచ్చింది వందే మాతర ఉద్యమం, ఎందుకు రావడం జరిగింది? సో దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏదైతే ఉందో బెంగాల్ విభజన అని చెప్పవచ్చు. బెంగాల్ విభజన కారణంగా వందే మాతర ఉద్యమం అనేది ప్రారంభమైనది. అసలు ఈ బెంగాల్ విభజన ఎందుకు చేశారు, మరి ఎందుకు చేయాల్సి వచ్చింది ఒకసారి చూడండి. బెంగాల్ను గనక రెండుగా విభజిస్తే ఆ ప్రాంతంలో ముస్లిం మైనారిటీలు కాగా మరో ప్రాంతంలో హిందూ మైనారిటీలు హిందువులు మైనారిటీలు అవుతారనమాట. సో వారిద్దరి మధ్యన హిందూ ముస్లింల ఐక్యతను దెబ్బతీసి జాతీయ ఉద్యమాన్ని మరి అణచివేయవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో అప్పటి గవర్నర్ జనరల్ ఎవరైతే ఉన్నారో జనరల్ లార్డ్ కర్జన్ సో బెంగాల్ను విభజిస్తున్నట్లు పంతొమ్మిది వందల ఐదు మరి ఆ జులై పంతొమ్మిదిన అధికార ప్రకటన అయితే చేశాడనమాట. ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను మీకు. బెంగాల్ విభజన. సో బెంగాల్ ఇప్పటి బెంగాల్ కాదండి. బెంగాల్ అనేది అప్పుడు ఎలా ఉండేదంటే నేటి బీహార్ అండి. సో బీహార్ ఒకటి, తర్వాత మనకు పశ్చిమ బెంగాల్. సో పశ్చిమ బెంగాల్ ఇందులో భాగంగా ఉండేది. తర్వాత చూసినట్లయితే ఒడిస్సా, తర్వాత బంగ్లాదేశ్. సో ఇవన్నీ కలిపితే గనక బెంగాల్ అండి. సో they అప్పుడు దీని యొక్క జనాభా చూసినట్లయితే మనకు దగ్గర దగ్గర ఎంత లేదన్నా కానీ డెబ్బై ఎనిమిది మిలియన్ల జనాభా ఉండేదన్నమాట. సో ఆ విధంగా వీళ్ళందరినీ కూడా విభజించి పాలిస్తే బాగుంటుందని చెప్పేసి సో మరి అప్పటి బ్రిటిష్ పరిపాలకులు భావించి సో జనరల్ లార్డ్ కర్జన్ మరి బెంగాల్ను విభజిస్తున్నట్లుగా మనకు పంతొమ్మిది వందల ఐదు జూలై పంతొమ్మిదిన అధికార ప్రకటన చేశాడు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. డేట్స్ వస్తాయండి, మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలా. మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవి బిట్స్ అవుతాయి అన్నమాట. ఓకేనా? సో ఇక పంతొమ్మిది వందల ఐదు జూలై పంతొమ్మిదిన ఎప్పుడైతే గనక మనకు ఈ లార్డ్ కర్జన్ బెంగాల్ విభజన గురించి అధికారిక ప్రకటన చేశాడో వెంటనే దానిని ఖండిస్తూ భారతదేశం అంతటా కూడా ఉద్యమాలైతే మరి ప్రారంభమయ్యాయి. ఈ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. సో వారే ఒకరు సురేంద్రనాథ్ బెనర్జీ, ఇంకొకరు వచ్చేసి కేకే మిత్ర. సో వీళ్ళిద్దరూ చాలా చాలా అంటే కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఇక ముఖ్యమైనటువంటి మరొక పాయింట్ చెప్తున్నాను. So very very important. So తొలి అఖిల భారత ఉద్యమం ఏది అంటే గనక అది వందే మాతర ఉద్యమం అని గుర్తుపెట్టుకోండి. తొలి అఖిల భారత ఉద్యమం స్వదేశీ ఉద్యమం అని చెప్పేసి కూడా మనం పిలవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కేకే మిత్ర యొక్క పత్రిక ఏదైతే ఉందో సంజీవని, గుర్తుపెట్టుకోవాలండి. పత్రికలు వచ్చినప్పుడు సో ఖచ్చితంగా జాతీయోద్యమంలో ఎన్ని రకాలైనటువంటి పత్రికలు ఉన్నాయో వాటి అన్నిటిపైన బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో కాబట్టి పత్రికలు వచ్చినప్పుడు చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు పరిశీలించాలి. సో ఈ పత్రికలోనే మొట్టమొదటిసారిగా బాయ్కాట్ అనేటటువంటి ఒక పదాన్ని ఉపయోగించాడు కేకే మిత్ర. సో సంజీవని పత్రిక అని గుర్తుపెట్టుకోండి, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అయితే పంతొమ్మిది వందల ఆరు అక్టోబర్ పదహారున బెంగాల్ విభజన అమల్లోకి వచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది మనకు ఎగ్జామ్ లో బిట్ అవుతుంది అనమాట. ఓకేనా. సో దీంతో బెంగాల్లోని ప్రజలు మరి అక్టోబర్ పదహ పదహారును మరి బ్లాక్ డేగా ప్రకటించారు. ఇది మాకు బ్లాక్ డే, దీనిని మార్నింగ్ డే అంటారు, అంటే నిరసన దినం అని కూడా మరి పిలవ అని కూడా అంటారు అనమాట. సో బ్లాక్ డేగా మరి దీన్ని మరి ప్రకటించారనమాట. సో ఈరోజు అనగా అక్టోబర్ పదహారున మరి బెంగాల్లోని ప్రజలు మరి చెప్పులు లేకుండా మరి వీధుల్లోకి వచ్చి గంగానదిలో పుణ్ పవిత్రమైనటువంటి పుణ్యస్నానాన్ని ఆచరించి హిందూ ముస్లింలు ఒకరికి ఒకరి చేతికి ఒకరు రాఖీలను కట్టుకొని రాఖీలను కట్టుకొని సోదర భావాన్ని వ్యక్తం చేసినటువంటి ఉద్యమం ఏది అంటే గనక ఖచ్చితంగా కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేసే వందే మాతర ఉద్యమం, రాఖీలు కట్టుకొని మరి సోదర భావాన్ని వ్యక్తం చేసినటువంటి ఉద్యమం. అయితే మరి ఇక నుండి విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను మాత్రమే ఉపయోగించాలని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. దీంతో స్వదేశీ ఉద్యమం కూడా ప్రారంభమైనదనమాట. ఓకేనా. సో వందే మాతర ఉద్యమం, స్వదేశీ ఉద్యమం సమాంతరంగా నడిచినటువంటి ఉద్యమాలని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. ఈ రెండు ఉద్యమాలు కూడా సమాంతరంగా నడిచినటువంటి ఉద్యమాలు. ఉద్యమం వందే మాతర ఉద్యమం అని పేరు రావడానికి కారణం ఏంది సార్? మరి జనగణమన ఉద్యమం అని పెట్టొచ్చు కదా, లేదంటే మా తెలుగు తల్లికి మరి మల్లెపూ దండ అనేటటువంటి ఉద్యమంగా పెట్టొచ్చు కదా. కానీ వందే మాతర ఉద్యమం అనే ఎందుకు పెట్టిరు సార్ అంటే గనక ఇక్కడ చూడండి, ఈ అప్పుడు ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా సో వందే మాతరం గీతం పాడుతూ ఉద్యమాన్ని వ్యాప్తి చేశారనమాట. అందుకోసమనే దీనికి వందే మాతరం అనేటటువంటి ఉద్యమం మరి పేరు రావడం జరిగింది. అయితే ఈ వందే మాతరం ఉద్యమానికి మరి ఉద్యమం వందే మాతర ఉద్యమం అని పేరు పెట్టినది మాత్రం Ashwini Kumar Datta. Very very important అండి. సో ఇంతవరకు మీరు ఈ బిట్టు గురించి ఎక్కడ చదివి ఉండరు. సో మోస్ట్ ఇంపార్టెంట్, జైలు శిక్ష అనుభవించినటువంటి మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే గనక అశ్విని కుమార్ దత్తా. ఓకేనా. సో ఇక మనకు ఈ పంతొమ్మిది వందల ఆరు కలకత్తా సమావేశంలో పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో కలకత్తా మరి ఐఎన్సి సెషన్లో మనకు దాదాబాయి నౌరోజీ అధ్యక్షత వహి వహించడం జరిగిందనమాట. ఈ సమావేశంలో ఆమోదించబడినటువంటి తీర్మానాలు స్వదేశ్ స్వరాజ్యం, స్వదేశీ, బహిష్కరణ, జాతీయ విద్యా విధానం. సో ఈ నాలుగు అంశాలపైన మరి తీర్మానాలు అయితే ఆమోదించడం అయితే జరిగిందనమాట. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొన్ని ఆంధ్ర ప్రాంతంలో జరిగినటువంటి సన్నివేశాలు ఉన్నాయండి. సో అవి మనకు అడగరు అని చెప్పేసి అనుకుంటున్నాను, స్కిప్ చేస్తున్నాను. ఇక బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర పర్యటన, వందే మాతరం ఉద్యమంలో రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క పాత్ర ఏమున్నది చూసే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన సందర్భంగా ఇతను అమర్ సోనార్ బంగ్లా అనే గీతాన్ని రచించడం జరిగింది. ఇది బంగ్లాదేశ్ దేశం యొక్క జాతీయ గీతం, మీకు అందరికీ తెలుసు. ఓకే, బంగ్లాదేశ్ కు స్వతంత్రం వచ్చినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల ఏడు. సో బంగ్లాదేశ్ కు వ్యతిరేకంగా రక్షాబంధన్ కు పిలుపునిచ్చినటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. సో ఈయన అప్పుడు మరి అనేకమైనటువంటి గ్రంథాలు కూడా రాశారు. సో అందులో గోరా ఒకటి, గీతాంజలి, గరే భైరే అనేటటువంటి మరి పుస్తకాలు, గ్రంథాలు చాలా ముఖ్యమైనటువంటివి. సో ఇతను ఇతను రాసినటువంటి గీతాంజలికి పంతొమ్మిది వందల పదమూడులో సాహిత్యంలో గీతాంజలికి నోబెల్ బహుమతి లభించినది. సో మనకు ఆ తెలుసు, జనగణమన గీతాన్ని మరి రచించడం జరిగింది, అదంతా తెలుసు, బేసిక్ పాయింట్స్ అవన్నీ కూడా. ఇక నెక్స్ట్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే వందే మాతర ఉద్యమం అంతం ఎప్పుడు జరిగింది, సో ఎక్కడ ముగిసింది అనేది ఒకసారి చూద్దాం అనమాట. రైట్, పంతొమ్మిది వందల పదకొండులో ఏం జరిగిందంటే, సో బ్రిటిష్ చక్రవర్తి, అప్పుడు బ్రిటిష్ చక్రవర్తి ఎవరు అంటే గనక జార్జ్ ఫైవ్ అని గుర్తుపెట్టుకోండి. మరియు అతని భార్య మేరీ మరి భారత్లో పర్యటించారనమాట. ఇద్దరు కలిసి పర్యటించడం జరిగింది. సో ఈ సందర్భంగా అప్పటి గవర్నర్ జనరల్ బిట్ అవుతుందండి ఇది hundred percent, Hardinge Hardinge two అనే అతను మరి ఢిల్లీలో ఒక దర్బారును నిర్వహించాడు. ఈ ఢిల్లీ దర్బార్ సందర్భంగా ఐదవ జార్జ్ స్వయంగా చేసినటువంటి ప్రకటనలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెంబర్ వన్, బెంగాల్ విభజన రద్దు చేశారు. తర్వాత రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్పు చేయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎస్ బెంగాల్ విభజనను రద్దు చేస్తున్నట్లు ఐదవ జార్జ్ స్వయంగా ప్రకటించడంతో వందే మాతర ఉద్యమం పూర్తిగా అంతమైందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. రైట్, ఇక్కడ ఇక్కడితో మనకు వందే మాతర ఉద్యమం అనేది ముగిసిందనమాట. సో ఇందులో ప్రధానంగా మనకు బెంగాల్ విభజనను మరి వ్యతిరేకించిన విదేశీ పత్రికలు కూడా కొన్ని ఉన్నాయి. విదేశీ పత్రికల పైన ఒకవేళ బిట్ అడిగితే కనుక London Times, Daily News, Manchester Guardian అనేటటువంటి మూడు పత్రికలు వ్యతిరేకించడం అయితే జరిగిందనమాట. ఇక ఈ యొక్క వందే మాతర ఉద్యమంలో సో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని తేదీలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు ఎగ్జామ్స్లో, ఓకేనా. బెంగాల్ విభజన అధికార ప్రకటన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఐదు జూలై పంతొమ్మిది అండి, కన్ఫ్యూజ్ కావద్దు. బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమం పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడు. బెంగాల్ విభజన అమలు అయినటువంటి తేదీ మీద ఎక్కువగా బిట్ట అడగొచ్చు మనకు. పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున మరి అమలు చేయడం జరిగింది. బెంగాల్ విభజన అమలు చేసినటువంటి వైస్రాయ్ ఎవరు? Lord Curzon. Bengal విభజన సమయంలో మనకు భారత రాజ్య కార్యదర్శి జాన్ బ్రోడ్రిక్ అనేట ఆయన ఉండే. సో బెంగాల్ విభజన రద్దు ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ పదకొండు. సో గుర్తుపెట్టుకోండి. సో బెంగాల్ విభజన రద్దు సమయంలో వైస్రాయ్ ఎవరు? చెప్పాను కదా, లార్డ్ హార్డింగ్ టూ అని చెప్పేసి. సో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇతని పైన మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఇక స్వదేశీ ఉద్యమం, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? స్వదేశీ ఉద్యమం అంటే స్వదేశీ వస్తువుల ప్రోత్సాహం, విదేశీ వస్తువుల యొక్క బహిష్కరణ చేయడం అనమాట. సో పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున ఎప్పుడైతే బెంగాల్ విభజన అమల్లోకి రాగానే బెంగాల్ ప్రజలు ఇక నుండి విదేశీ వస్తువుల ఉపయోగాన్ని మరి బహిష్కరించి సో స్వదేశీ వస్తువులను మాత్రమే ఉపయోగించాలని ఒక ప్రతిజ్ఞ చేశారనమాట. సో అంతటితో మనకు ప్రధాన లక్షణం లక్ష్యం ఏంటంటే స్వదేశీ వస్తువుల యొక్క ఉపయోగం. ప్రధాన లక్ష్యం ఏంటంటే బెంగాల్ విభజన రద్దు. వందే మాతర ఉద్యమం ఒక రాజకీయ పరమైనటువంటి ఉద్యమంగా సాగిందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకుంటే అప్పట్లో మనకు ఈ ఉద్యమం భాగం ఈ ఉద్యమంలో భాగంగా స్థాపించబడినటువంటి సంస్థల పైన మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. సో దీనిపైన మీరు ఖచ్చితంగా కొద్దిగా ఫోకస్ చేయాలి. సో బెంగాల్ జాతీయ కళాశాల బెంగాల్లోనే స్థాపించడం జరిగింది పంతొమ్మిది వందల ఆరు. స్థాపించినటువంటి వారు Aurobindo Ghosh. So Shantiniketan Rabindranath Tagore. So Dawn Society Satish Mukherjee. Bengal chemical company P C Ray. Swadeshi Neta company ఎవరు స్థాపించారు? Bala Gangadhar Tilak. Swadeshi steam navigation company Chidambaram Pillai మద్రాసులో స్థాపించడం అయితే జరిగిందనమాట. సో ఇది ముఖ్యమైనటువంటి మరి పాయింట్స్ అన్నమాట మనకు ఆ వందేమాతరం ఉద్యమంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో వీటిని చదువుకుంటే గనక ఈ ఏరియా నుంచి మీరు ఎట్లా బిట్టిచ్చినా కానీ చేసే మరి ఆన్సర్ చేసేటటువంటి మరి అవకాశం అయితే ఉన్నది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.